నమస్తే, welcome to three T T V news.
భారతదేశంలో సమ సమాజ స్థాపన చేయాలి, ఈ సమాజాన్ని అన్ని విధాల తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో పూలే గారు, వారు సతీమణి సావిత్రిబాయి పూలే, వీరిద్దరు కూడా భారతదేశంలో ఉన్న అట్టడుగు వర్గాలకు అందరినీ కూడా విద్యాపరంగా విద్యను అందించాలని ఒక సంకల్పంతో ప్రభుత్వాలు సహకరించకపోయినా సొంత పాఠశాలలు పెట్టి నిర్మాణం చేసి విద్యను అభ్యసించే విధంగా కృషి చేసిన గొప్ప సామాజిక సేవ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే ఇవాళ నూట తొంభై ఎనిమిదవ జయంతి పురస్కరించుకొని తొంభై నాలుగు పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఆమె జయంతిని ఇవాళ అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అట్టడుగు వర్గాలకు అనుకోండి, ఇవాళ అందరి కూడా గర్వకారణం, ఇవాళ మహిళలకు కూడా గర్వకారణం. ఆమె ఆ రోజే ఇవాళ దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట మహిళల గురించి, బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేసిన గొప్ప మహనీయులు వారు పూలే గారు కానీ సావిత్రిబాయి కానీ. ఇలా చాలా సంతోషం. ఇవాళ వాళ్ళ ఆశయాలను వాళ్ళ మార్గాలను నడుస్తున్నందుకే ఇలా మే మనమందరం కూడా, మీరు కూడా, పత్రిక సోదరులు కూడా, మేము కూడా అందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. ఇంకా మనం కూడా వారు కన్న కలలను నిజం చేయాలంటే మనం కూడా వాళ్ళ ఆశయాల వాళ్ళ మార్గాలను ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా కృషి చేయాలి. మనం అందరం కూడా మనం నేర్చుకున్నది కొద్దిగాని అనువంతనే మనం ఇలా నేర్చుకున్నది చాలా ఉంది నేర్చుకోవాల్సింది. కాబట్టి ఈ సమాజాన్ని అన్ని విధాల మన్ అన్ని విధాలంటే ఇలా ప్రజాస్వామ్యం ఏం ఆశిస్తున్నదో ఆ రోజు గొప్ప వాళ్ళు స్వాతంత్రం రాకముందే వాళ్ళు ప్రజాస్వామ్యం ఇట్లా ఉండాలని కలలు కన్న గొప్ప మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు కానీ ఇలా మనము నిర్వహించుకోవడం గర్వకారంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఇంకా ప్రతి పాఠశాలలలో ఈ యొక్క ఈ కార్యక్రమం అధికారికంగా నిర్వహించడానికి కూడా అందరూ కూడా సమాయత్తులు అవుతూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈరోజు చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం ఇలా జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, బీసీ సంఘం మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారికి, అధికారులకు కూడా అందరూ కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని మరి పూలే యొక్క మార్గంలో నడవడానికి మేమందరం కూడా సమస్యలై నిలబడ్డాం. ఇక్కడ ఇవాళ సావిత్రిబాయి అభిమానులందరూ కూడా ఇక్కడ రావడం, ఆమె జయంతి ఉత్సవాలను ఘనంగా జరగడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడికి.